హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. సంక్రాంతికి వచ్చినటువంటి చిరంజీవి సినిమా మన శంకర వరప్రసాద్ సంక్రాంతికి వస్తున్నాడు. ఈ పండగ సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ పండగ సినిమా, ఈ సినిమాకి మన బాగా ప్రశంసలు వస్తున్నాయి. అదేవిధంగా కలెక్షన్స్ కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల వైపు దూసుకెళ్తుంది మన శంకర వరప్రసాద్ అనేటువంటి ఈ సినిమాకి సంబంధించినటువంటి వార్తలు రోజు వస్తున్నాయి. అయితే ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వార్త ఏమిటి అని అంటే, చిరంజీవికి Allu Arjun ప్రశంసలు అందించారు. మళ్ళీ బాస్ బాస్ వచ్చాడు, boss is back, vintage Chiranjeevi కనపడ్డాడు, గొప్పగా చిరంజీవి నటించాడు. మళ్ళీ రౌడీ అల్లుడు, దొంగ మొగుడు, ఘరానా మొగుడు, ఇవన్నీ సినిమాలు మళ్ళీ ఒక్కసారిగా పాత చిరంజీవిని చూసాము. ఇక తిరుగులేదు. ఈయన ఒక గొప్ప ఇప్పుడు తరానికి కూడా ఒక వింటేజ్ చివరి చిరంజీవి ఏంటి, చిరంజీవి దమ్మేంటి, చిరంజీవి డ్యాన్స్లు ఏంటి చూపించారు మా బాస్ అంటూ కూడా Allu Arjun ప్రశంసలు కురిపించారు. ఏంటి చిరంజీవి మెగాస్టార్, అలాంటి మెగాస్టార్కి Allu Arjun ప్రశంసలు అందిస్తే అదేమన్నా గొప్ప అని చిరంజీవి అభిమానులు అంటే అనుకోవచ్చు. కానీ ఖచ్చితంగా గొప్పే. ఎందుకు అని అంటే ఈ రోజున ఇప్పుడు ఒక స్టార్గా ఎదుగుతున్నటువంటి కథానాయకుడు hero Allu Arjun. Pushpa two pan India సినిమాగా రికార్డులను బద్దలు కొట్టినటువంటి సినిమా. ఈ సినిమా కన్నా ముందే చిరంజీవి కుటుంబానికి అదేవిధంగా Allu Arjun, Allu Aravind వాళ్ళ కుటుంబం మధ్య కొంత గ్యాప్ అనేటువంటిది అప్పటికే వచ్చింది. ఎందుకు అనంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో శిల్పా చక్రపాణి రెడ్డి అనుకుంటా, బహుశా కర్నూలు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఆయనకి Allu Arjun ప్రచారం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత అనుకూలంగా వ్యవహరిస్తున్నారు Allu Arjun అనేటువంటిది ఒక చర్చ. మరి ఆంధ్రప్రదేశ్లో pavan Kalyan ఏమో కూటమిలో ఉన్నారు, జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్కి mega family అంతా, ramcharan, అదేవిధంగా నాగబాబు కొడుకు, వీళ్ళందరూ, సాయి ధరమ్ తేజ, వీళ్ళందరూ వచ్చి ప్రచారం చేశారు. నాగేంద్ర బాబు ఎలాగో జనసేనలోనే ఉంటాడు. చిరంజీవి విషెస్ కూడా చెప్పాడు, పవన్ కళ్యాణ్కి జనసేన గెలవాలి అనేటువంటిది బహిరంగంగానే చిరంజీవి బహిరంగ ప్రకటన కూడా చేశారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. కానీ Allu Arjun ఎక్కడా కూడా జనసేనకు మద్దతు ఇవ్వలేదు. తన చిన్నమామ పవన్ కళ్యాణ్కి మద్దతు కూడా ఇవ్వలేదు. పిఠాపురం వచ్చి ఆయన ప్రచారం చేసింది కూడా లేదు. మరి ఈ ద ఈ నేపథ్యంలో వీళ్ళ కుటుంబాల మధ్య బాగా గ్యాప్ వచ్చింది అనేటువంటి అంశం అయితే పెద్ద చర్చనీయాంశంగా మరి చాలా సందర్భాల్లో అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ఆ సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో కానివ్వండి, అల వైకుంఠపురం అప్పుడు అనుకుంటా, మరి pavan Kalyan గురించి మాట్లాడాలనో లేకపోతే చిరంజీవి గురించి మాట్లాడాలన్నా ఎవరి గురించి మాట్లాడాలన్నప్పుడు ఇది ఎవరి గురించి మాట్లాడేటువంటి స్టేజ్ కాదు అనేటువంటి విధంగా Allu Arjun మాట్లాడటం, మేము ఎవరో వెనకాల వాళ్ళని చెప్పుకొని పేర్లు చెప్పుకొని రాలేదని చెప్పటం, మా నాన్న చాలా కష్టపడ్డాడు Allu Aravind అనేటువంటి విషయాల్ని తన ఓన్ ఇమేజ్ని క్రియేట్ చేసుకునేటువంటి ప్రయత్నం Allu Arjun చేసినటువంటి ప్రయత్నాలు, ఇవన్నిటి నేపథ్యంలో చిరంజీవి కుటుంబం, మెగా కుటుంబం మధ్య, Allu Aravind కుటుంబం మధ్య ఒక పెద్ద గ్యాప్ వచ్చింది అనేటువంటిది చర్చ కూడా జరిగినటువంటి పరిస్థితి. పోటాపోటీగా ఎవరికి వాళ్ళు వాళ్ళ మాటలైతే లేవు కానీ వాళ్ళ యొక్క చేతలు, వ్యవహారం ఇవన్నీ కూడా. ఒక సందర్భంలో pavan Kalyan ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత కర్ణాటక వెళ్ళి ఏది అక్కడ నుంచి ఏనుగులను తీసుకొచ్చేటువంటి ప్రయత్నాల్లో ఇప్పుడు అందరూ కూడా గంధపు చెక్కల స్మగ్లర్లు లేకపోతే రెడ్ శాండిల్స్ స్మగ్లర్లు వీళ్ళని హీరోలుగా పెట్టి తీస్తున్నారు, వీళ్ళు హీరోలు ఎలా అవుతారు అనేటువంటి విధంగా మాట్లాడటం. ఇది పుష్ప టూకి సంబంధించినటువంటి అంశం. ఆ రిలీజ్ సందర్భంలో మాట్లాడిన నేపథ్యంలో pavan Kalyan మాట్లాడింది Allu Arjun గురించి అనేటువంటి విధంగా ఇలాంటివన్నీ కూడా వార్తా కథనాలు వచ్చాయి. ఇదేదో కేవలం కావాలని వీళ్ళ మధ్య అసలు ఏమి విభేదాలు లేవు, కావాలని విభేదాలు పెట్టడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారని కొద్దిమంది అంటే అనుకోవచ్చేమో, కానీ విభేదాలు అయితే ఉన్నాయి. ఎవరికి వాళ్ళు సొంతంగా ఎదగటానికి ప్రయత్నం అయితే చేస్తున్నాడు. Allu Arjun సొంత సొంత ఇమేజ్, తన తండ్రి తన తాత అల్లు రామలింగయ్య, మాకే ఒక ఇమేజ్ ఉంది అనేటువంటి విధంగా తన సొంతంగా తన ఇమేజ్ని పెంచుకునేటువంటి ప్రయత్నం Allu Arjun చేశాడు. ఆ విధంగా నిజంగా ఎదిగాడు కూడా. ఈ రోజున స్టార్ హీరోల్లో ఒకవైపున జూనియర్ ఎన్టీఆర్, ramcharan, Allu Arjun, ప్రభాస్, మహేష్ బాబు, వీళ్ళు స్టార్ హీరోస్ ఉన్నటువంటి వాళ్ళు. ఈ pavan Kalyan అంటే ఇప్పుడు సినిమాల్లోకి వచ్చాడు, ఆయన మధ్య మధ్యలో ఇప్పుడు సినిమా అది ఆల్రెడీ రాజకీయాల్లోకి వచ్చాడు, సినిమాలు మధ్య మధ్యలో తీస్తున్నాడు. కాబట్టి సినిమాలకి ఇప్పుడు ఆయన పర్ఫెక్ట్గా ఆయన సినిమాల్లో ఉన్నారని చెప్పలేం. కాబట్టి స్టార్ హీరోలు అయితే ఐదుగురే. ఐదుగురులో ఎవరు నెంబర్ వన్ అనేటువంటిది ఎప్పటికప్పుడు చర్చ వస్తూనే ఉంటుంది. పుష్ప టూ తర్వాత ఒక్కసారిగా టాప్ లెవెల్కి వచ్చారు Allu Arjun. ఈ ఈ అంశాలన్నీ ఉన్న నేపథ్యంలో పుష్ప టూ రిలీజ్ తర్వాత సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట, అక్కడ ఒక పిల్లగాడు తీవ్రంగా గాయపడటము, ఒక తల్లి చనిపోవటము, వ్యవహారం ఇవన్నీ కూడా చిరంజీవి ఆ సమయంలో Allu Arjun మీద కేసులు రావటం వ్యవహారము. ఆ సమయంలో Allu Arjun వాళ్ళ ఇంటికి వెళ్ళి చిరంజీవి అందరూ కూడా వెళ్ళి వాళ్ళకి మద్దతు ఇవ్వటం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా వీళ్ళ మధ్య పూర్తిగా అంతరాలు తొలగలేదు అనేటువంటిది కూడా బయట చర్చ జరుగుతున్నట్టు పరిస్థితి. వాస్తవంగా మనశంకర్ వరప్రసాద్ సినిమా రిలీజ్ రోజునే Allu Aravind సినిమాకి వెళ్ళాడు. సినిమాకి వెళ్ళి బాస్ is back vintage చిరంజీవిని చూసి అద్భుతంగా నటించాడు ఆయన చెప్పేశాడు. ఒక మామూలు సాధారణమైన ఫ్యాన్స్ అభిమానంతో ఎలాగ చెప్తారో అలాగ చెప్పాడు Allu Aravind. మరి ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత సుమారుగా రెండు వా రెండో వారంలోకి వచ్చింది సినిమా. ఇప్పుడు Allu Arjun మాట్లాడటం వ్యవహారం ఇవన్నీ కూడా మనం చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి.